Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా వస్తాయి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగునైతే తీసుకోవాలండి. స్టిరర్ తీసుకొని పెరుగుని బాగా బీట్ చేసుకోవాలి, క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా మంచి క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా, అలాగే వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, వంట సోడా అనేది పెరుగుతో రియాక్ట్ అయ్యి ఇందులో బబుల్స్ అయితే ఫామ్ అవుతున్నాయి. మనకి బోండా సాఫ్ట్గా రావడానికి కారణం వచ్చేసి ఈ బబుల్సే అండి. బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని మొత్తాన్ని బాగా పెరుగుతో కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళను వేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఇక్కడ వేడి నీళ్ళను వేసుకోవడం వలన పిండి అనేది ఏడెనిమిది గంటలు నానబెట్టని అవసరం లేకుండా ఇన్స్టాంట్గా మనం మైసూర్ బోండా అనేది వేసుకోవచ్చు. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే పిండిని కలుపుకోవాలండి. ఇలాగే ఐదు నిమిషాల పాటు బాగా పిండిని బీట్ చేసుకోవడం వలన మనకి బోండాలు అనేవి బాగా ఫ్లఫీగా వస్తాయి. ఇక్కడ పిండి చూడండి ఎంత బాగా సాగుతుందో. తర్వాత ఇందులోనే కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, అలాగే కొంచెం కరివేపాకు తరుగు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని వన్ అవర్ పాటు పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత పిండిని తీసుకోవాలండి. నెక్స్ట్ గోళం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో చేతిని తడుపుకొని పిండిని అయితే కొంచెం కొంచెంగా తీసుకొని మనకి ఏ సైజులో బోండా కావాలో ఆ సైజులో అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్లో చేతిని తడుపుకోవడం వలన మనకు పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందండి. వేసిన వెంటనే కదపకుండా ఇలా కొద్దిసేపు ఆగిన తరువాత మొత్తం అన్నింటినీ అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లోపల పిండి అనేది బాగా వేగాలి కాబట్టి. ఇలా మొత్తం అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక జాలిగంటలోకి అయితే తీసుకొని ఒక టెన్ సెకండ్స్ ఆయిల్ డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి అయితే వేసుకోవాలి. రిమైనింగ్ పిండిని అంతటినీ కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
సో ఇక మన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మైసూర్ బోండా అనేది మధ్యలో పిండి పిండి అనేది లేకుండా బాగా ఉడికిపోయింది. చాలా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా అయితే వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి మీకు ఎలా వచ్చింది అని. చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.